నాకు తర ఈ ఈ పరిశోధన చేస్తున్నటువంటి వేలో ఇలా పరిశోధన చేసుకుంటూ వచ్చాం. మా గురువు గారి దగ్గర కొంచెం నాలెడ్జ్ తీసుకున్నా, ఇక మిగతాదంతా మనుషులను అబ్జర్వేషన్ చేయడమే. ఒక చెడు సంఘటన జరిగిందంటే ఎందుకు జరిగింది, ఒక మంచి సంఘటన ఎందుకు జరుగుతుంది, ఇవన్నీ కూడా ప్లాన్డ్. అర్థమవుతుంది. మన మన జీవితంలో ఏదైనా యాదృచ్ఛికంగా జరగదు, ఏది యాదృచ్ఛికంగా జరగదు, అవన్నీ కూడా ప్లాన్డ్గా జరుగుతాయి. ఇది మీరు అర్థం చేసుకోవాలి. అర్థమైందా? మనం ఏమనుకుంటాం, ఏది జరిగినా యాదృచ్ఛికంగా జరుగుతుంది అనుకుంటాం మనం. కానీ దానికి చాలా ప్రిపరేషన్ ఉంటుంది కుండలినిలో. అర్థమవుతుందా మీకు? మీకు తెలుస్తుందా మీకు? ఒకటి ఏదైనా జరిగింది అనుకుందా, ఇప్పుడు చిన్న ఉదాహరణ, నేను అట్లా
ఆల్రెడీ స్క్రిప్ట్ ప్రకారంగా జరుగుతుంది.
నేను ఇట్లా బయటికి వెళ్ళాను అనుకోండి, మెట్ల మీద నుండి జారి, మళ్ళీ అది తప్పు, స్క్రిప్ట్ ప్రకారం కాదు. ఇట్లా మెట్ల మీద నుండి జారి పడ్డాను అనుకోండి, అది యాదృచ్ఛికంగా కాదు, దానికి నా ఎనర్జీ స్థాయిలో ఒక పెద్ద ప్లానే ఉంటుంది, అది పెద్ద స్కెచ్చే ఉంటుంది, అది స్క్రిప్ట్ కాదు, ఆటోమేటిక్గా తయారవుతుంది అది ఎనర్జీలో. మీరు స్క్రిప్ట్ అన్నారంటే మళ్ళీ కర్మ దగ్గరికి వెళ్తాం, కర్మ దగ్గరికి వెళ్ళకూడదు.
అదే.
అర్థమైందా? అది ఆటోమేటిక్గా అక్కడే రూపొంది, ఎనర్జీ స్థాయిలో రూపొంది, అది రిఫ్లెక్ట్ అవుతుంది. నేను కాలు జారి కింద పడతా. కానీ మనం ఏమనుకుంటాం, ఏదో చోట కింద పడ్డానులే, అది యాదృచ్ఛికంగా జరిగింది అనుకుంటాం. కానీ ఆ జరిగిన దానికి, తర్వాత జరగబోయే దానికి, గతంలో జరిగిన దానికి, దీని ద్వారా కొన్ని రిపీటెడ్గా జరగబోయే అంశాలకు అన్నిటికీ కనెక్ట్ ఉంటుంది ఇది, ఈ చిన్న అంశం. అర్థమైందా?
కర్మకి దీనికి డిఫరెన్స్.
కర్మ అంటే ఏంటి అంటే ఎప్పుడో ఏదో జరిగిపోయింది, దానికి సంబంధించిన సగం పని ఇప్పుడు జరిగింది అని కర్మ అంటే. ఏదో జన్మలో ఎవరినో తిట్టా, ఇప్పుడు నన్ను ఒకడు తిట్టాడంటే దాన్ని కర్మ అంటున్నారు జనాలు. అలాంటి వ్యవస్థ ఉండదు ఎనర్జీలో. ఏదైనా సరే అప్పటికప్పుడే జరిగిపోతూ ఉంటుంది ఎనర్జీలో. అర్థమవుతుందండి? అది వేరు, దాని గురించి మనం తర్వాత చక్కగా క్లియర్గా చెప్పుకుందాం. ఇప్పుడు మీకు అర్థం కావాల్సింది ఏంటంటే లా ఆఫ్ అట్రాక్షన్ యొక్క పాసిబిలిటీస్ ఎలా ఉంటాయనేది మీకు క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తున్నా. అర్థమవుతుందండి? సో ఏదన్నా జరిగిందనుకోండి మన లైఫ్లో, అదేంటి యాదృచ్ఛికంగా జరిగినట్ట, ప్లాన్గా జరుగుతున్నట్ట?
ప్లాన్డ్గా జరుగుతున్నట్టు.
ప్లాన్డ్గా. ఆ ప్లాన్ని మనం తెలుసుకోవాలి, ఆ ప్లాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఆ ప్లాన్ ఎలా ఉంటుంది, ఎవ ఎవరెవరు చేస్తారు ఆ ప్రణాళిక, ఆ ప్లాన్ ఎవరు ఎవరెవరి మధ్యలో ఉంటుందో చెప్పమంటారా? కుండలిని శక్తి, విశ్వశక్తి, ఈ రెండింటి యొక్క మధ్యలో ఈ రెండు సమన్వయం అవుతున్న దాన్ని బట్టి, సమన్వయం కాని దాన్ని బట్టి ఈ రెండు కూర్చొని చర్చించుకొని మనకి మనకి జరగాల్సినవి జరగబోవాల్సినవి ప్లాన్ చేసుకొని జరిగిస్తూ ఉంటాయి. చెప్పండి, కుండలిని శక్తి ఒకటి,
శక్తి, విశ్వశక్తి.
విశ్వశక్తి ఒకటి. ఈ కుండలిని శక్తి విశ్వశక్తి ఇద్దరు.
ప్రాణశక్తికి సంబంధం లేదండి? ప్రాణశక్తికి సంబంధం లేదు.
ప్రాణశక్తికి ప్రాణశక్తి అనేది ఇంపాక్ట్ అవుతుంది. మీకు ఈజీగా చెప్తానండి, ఇంట్లో తండ్రి కొడుకులు తన్నులు తన్ను తన్నుకుంటున్నారు అనుకుందాం. నాన్న కొడుకు, మీకు ప్రతి కుటుంబంలో తండ్రి కొడుకులు ఎందుకు తిట్టుకుంటారు తిట్టుకుంటారు? అదే ఎనర్జీసు. ప్రతి ఇంట్లో తండ్రి కొడుకులు తిట్టుకోని ఇల్లు ఉండదు. మీరేమి అసత్యం అనుకోకండి, ఇది అంతా సత్యమే నేను చెప్పేది. తండ్రి కొడుకులు గొడవ పడకుండా ఏ ఇల్లు ఉండదు. అర్థమైందా? సో దాన్ని
భార్యాభర్తలండి మెయిన్.
భార్యాభర్తలు తీసేసేయండి. భార్యాభర్తలు అనేవి కలిసి ఉండేవాళ్ళు ఉంటారు, కలవని వాళ్ళు. యూనివర్సల్ రూల్ లాగా పెట్టకూడదు అది. యూనివర్సల్ రూల్ ఏంటి?
అదే.
తండ్రి కొడుకులు.
ఆహా! ఓకే.
అర్థమైందా?
ఓకే. ఆ! ఓకే. ఓకే. ఆ!
మా ఊర్లో కుక్కకు మూడు కాళ్ళు ఉన్నాయి, ఒక కాలు ఇరిగిపోయింది కాబట్టి అన్ని కుక్కలకి అట్లా, అది యూనివర్సల్ రూల్ కాదు. ప్రతి మీరు ఏ దేశానికి వెళ్ళినా సరే తండ్రి కొడుకులు తిట్టుకుంటారు. ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా సరే తండ్రి కొడుకులు తిట్టుకోవడం అనేది వ్యవస్థ ఉంటుంది. ఎందుకు? తండ్రి కొడుకుల మధ్య సంబంధమే కుండలిని విశ్వశక్తి. అంతెందుకండి, శివుడి కుటుంబంలోనే ఉంది అది. అవునా కదా? అవునా కదా? శివుడి కుటుంబంలోనే ఉంది కదా అది. ఇది యూనివర్సల్ రూల్. ఇది తండ్రి కొడుకులు ఎందుకు తిట్టుకుంటారు? శక్తులు అలా ఉన్నాయి. కుండలిని శక్తి విశ్వశక్తి ఎప్పుడు డిష్యూమ్ డిష్యూమ్ ఉంటుంది. ఈ డిష్యూమ్ డిష్యూమ్ అనేది ప్రాణశక్తి మీద పడుతుంది. తల్లి ఏమవుతుంది? ఏడుస్తుంటుంది కూర్చొని, అటు వాడికి చెప్పలేకపోతున్నా, ఇటు మీకు చెప్పలేకపోతున్నా, నేను అల్లాడిపోతున్నా అని ఈ ఏడుపు ఉంటుంది. ఇది ప్రాణశక్తి.
డబ్బులు.
అవునా కదా? మనల్ని మనం చూసుకుంటున్నట్టుందే. అదే సృష్టి. సృష్టి కూడా అదే. సృష్టి కూడా ఒక కుటుంబమే, ఎనర్జీకి సంబంధించిన ఫ్యామిలీ. అవి వాళ్ళ కొట్టుకోవడం అనేది మన కుండలినిలో జరిగి మనకి లైఫ్ అనేది నడుస్తూ ఉంటుంది. సో మనం ఇక్కడ ఏం చేయాలి? ఈ రెండు ఎనర్జీస్ని మనకు అనుకూలంగా మనకు అనుగుణంగా మార్చుకుంటూ వెళ్ళాలి. That is law of attraction. అర్థమైందా? లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏంటి? ఈ కుండలిని శక్తిని ఈ విశ్వశక్తిని కాస్త ఇద్దరిని కూర్చోబెట్టి, బాబు మీరు తన్నుకోకండి, తిట్టుకోకండి, నాకు వ్యతిరేకత కలుగుతుంది, నేను అల్లాడిపోతున్నా, మీరు చక్కగా ఇద్దరు కలిసి ఉంటే నేను బాగుంటా అని చెప్పి వాళ్ళిద్దరిని కలిపే సాధన్నే లా ఆఫ్ అట్రాక్షన్ అంటున్నాం.
విశ్వ బాధ.
అర్థమైందండి?
ఈ ఆర్ట్ తెలియాలి మనందరికీ, మనకి, మన తర్వాత పిల్లలకి, వాళ్ళకి, మనకి ఈ ఆర్టే తెలియాలి. అప్పుడు మన కుటుంబం కూడా అంతే ఆరోగ్యంగా ఆనందంగా ఉంటుంది. మన లోపల శక్తులు అంత వ్యతిరేకత కలుగుతున్నప్పుడు మన మనకి వ్యతిరేకత కలుగుతూ ఉంటుంది, మన లైఫ్లోనూ వ్యతిరేకత వస్తుంటుంది. మన లోపల ఉండేటటువంటి ఎనర్జీస్ ఎంత సమన్వయం పడుతూ ఒకదానికొకటి అనుకూలంగా ఉంటాయో అప్పుడు మన లైఫ్లో కూడా ప్రతిదీ అనుకూలంగా ఉంటుంది. అందుకే అనేది లైఫ్ అంటే, యూనివర్స్ అంటే రిఫ్లెక్షన్ ఆఫ్ our energy. చెప్పండి, యూనివర్స్ అంటే ఏంటి?
Reflection of energy.
అంతే, మీ ఎనర్జీస్ యొక్క
Of energy.
Reflection of our energy.
పరావర్తనమే universe. అందుకే యూనివర్స్ని జగత్తు, జగత్తు మిథ్య అన్నది శంకరాచార్యులు వారు. అంతేగాని జగత్తు లేదు అని కాదు అర్థం. జగత్తు నీ ఎనర్జీ ప్రకారం రిఫ్లెక్షనే కాబట్టి నువ్వు ఇక్కడ ఎనర్జీని చేంజ్ చేసుకుంటే అది చేంజ్ అవుతుంది, దానికి పెద్ద ప్రిఫరెన్స్ ఇవ్వక్కర్లేదు అనే సెన్స్లో ఆయన చెప్పాడు. క్వాంటమ్ ఫిజిక్స్ చెప్పాడు ఆయన. అర్థమవుతుంది? క్వాంటమ్ ఫిజిక్స్ ఆ ఆ థీరీ నుండే కదా జనరేట్ అయింది, అవునా కదా? శంకరాచార్యులకి తెలియని క్వాంటమ్ ఫిజిక్స్ ఏముంది, వ్యాసుల వారికి తెలియని సాంకేతికత ఏముంది, టెక్నాలజీ ఏముంది? సో మనం ఇది అర్థం చేసుకోవాలి చక్కగా ఈ ఎనర్జీస్. అప్పుడు ఈ పరిశోధనలో మాకు అర్థమైంది ఏంటంటే, ఓకే, కుండలిని శక్తిని సెట్ చేసుకోవడం క్రియాయోగంలో ఉంది, కానీ యూనివర్స్తో అనుసంధానం అవడం, యూనివర్స్ ఈ విశ్వశక్తి కుండలిని శక్తిని కలపడం అనేది ఎలా చేయాలి అన్న వ్యవస్థలో స్టార్ట్ అయ్యిందే అఫర్మేషన్స్. మేము అఫర్మేషన్స్ మీద భయంకరమైన పరిశోధన చేసాం. ఒక పదివేలు పదిహేను వేలు అఫర్మేషన్స్ కుండలినికి సంబంధించి రాసుకుంటూ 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 వచ్చాం. కానీ ఏవి కూడా విశ్వశక్తి కుండలిని శక్తి రెండింటిని సయోధ్యగా చేసిన అఫర్మేషన్ జనరేట్ కాల. కానీ తర్వాత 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 స్టూడెంట్స్ మాకు ఒక రీసెర్చ్ వ్యవస్థ ఉంటుంది. అంటే ఒక తొమ్మిది మంది పది మంది మా సీనియర్స్ సాధకులు ఉంటారు, వాళ్ళతో కలిసి చర్చిస్తూ ఉంటాం. మాట్లాడుకుంటూ ఉంటున్న సమయంలో ఒక స్టూడెంట్ అడిగిన ప్రశ్నకి మనకి అర్థమయ్యి, ఓకే ఇట్లా యూనివర్స్తో అనుసంధానం అవ్వచ్చు అనేటటువంటి ఒక కాన్సెప్ట్ని డెవలప్ చేసి అది కాస్మిక్ హీలింగ్గా డెవలప్ చేసాం. అర్థమవుతుందండి. సో మనం కుండలిని శక్తి విశ్వశక్తులను రెండింటిని సమన్వయం చేయొచ్చు. సమన్వయం చేసినప్పుడు మనకి పాజిటివిటీ డెవలప్ అవుతుంది. ఎప్పుడైతే ఈ రెండు కొట్టుకుంటూ ఉంటాయో నెగిటివిటీ క్రియేట్ అవుతుంది. అర్థమైందా మీకు? ఇప్పుడు మీకు అర్థం కావాల్సింది లా ఆఫ్ అట్రాక్షను. మనం ఎనర్జీస్ని గనక అనుసంధానమై ఎనర్జీస్ని ప్రయోగిస్తూ లా ఆఫ్ అట్రాక్షన్ ఈజీగా చేయొచ్చు. అర్థమైందా?
అర్థమైందండి.
లా ఆఫ్ అట్రాక్షన్తో ఏమేం చేయొచ్చు? లా ఆఫ్ అట్రాక్షన్తో మనం ఆయుష్ ఎక్కువగా జీవించవచ్చు, ఎక్కువ కాలం జీవించవచ్చు లా ఆఫ్ అట్రాక్షన్తో. అదేంటండి ఎక్కువ కాలం ఎలా జీవిస్తాం చెప్పండి? ఇప్పుడు తండ్రి కొడుకులు కొట్టుకుంటున్నారు అనుకోండి, ప్రతి క్షణం కొడుకు తండ్రి, తండ్రి కొడుకులు కొట్టుకుంటున్నారు అనుకోండి, ఆ తండ్రి ఎక్కువ కాలం బతుకుతాడా?
చెప్పండి,
బ్రతకడు,
ఎక్కువ కాలం ఉంటాడా భూమి మీద?
ఉండడు.
కుండలిని శక్తి కూడా విశ్వశక్తితో పోరాడి పోరాడి ఇక నా వల్ల కాదని చెప్పి జెండా ఎత్తేస్తుంది. అక్కడితో మనం వెళ్ళిపోతాం. ఎప్పుడైతే లా ఆఫ్ అట్రాక్షన్ చేస్తున్నామో ఈ కుండలిని శక్తి విశ్వశక్తి గొడవ పడవు, చక్కగా రెండు కలిసి మనల్ని ఎదిగేలాగా ప్రయత్నం చేస్తుంటాయి. మనకి పాజిటివిటీ క్రియేట్ చేసేలాగా, మనకి లాభాలు కలిగేలాగా, మనం ఉన్నతమైనటువంటి దశకి వెళ్ళే విధంగా ఆ రెండు కలిసి ప్రయ ప్రయత్నం చేస్తూ ఉంటాయి. కాబట్టి రెండు కలిసి ఉన్నాయి కాబట్టి ఎక్కువ కాలం జీవిస్తాం. అర్థమవుతుందండి? ఎక్కువ కాలం జీవించడానికి లా ఆఫ్ అట్రాక్షన్ ఉపయోగపడుతుంది. ప్రశాంతంగా జీవించడానికి, ఆనందంగా జీవించడానికి, హ్యాపీగా జీవించడానికి ఈ లా ఆఫ్ అట్రాక్షన్, ఎనర్జీ వైజ్గా చేసే లా ఆఫ్ అట్రాక్షన్ ఉపయోగపడుతుంది.
శ్వాసలు ఉన్నంత వరకు అంటారు కదండి.
అలాగే
శ్వాసలు ఎన్ని ఉంటే శ్వాసలు లెక్క అని చెబుతారు, ఇన్ని శ్వాసలతో అయిపోద్ది అని అంటారు కదండి.
అది ఫిజికల్ ప్రాక్టీస్. రేపు మీకు ఫిజికల్ ప్రాక్టీస్కి సంబంధం ఆరు రోజుల దానిలో మీకు శ్వాసల గురించి మీకు ఇప్పటివరకు ఎవరు చెప్పని అన్ని విషయాలు చెప్తా. ఎన్ని ప్యాటర్న్స్ ఉంటాయి, యాభై ఆరు రకాల ప్యాటర్న్స్ ఉంటాయి తెలుసా బ్రీత్లో. ఒక్కో ప్యాటర్న్కి ఒక్కొక్క రోగం తగ్గిపోతుంది. ఒక్కొక్క స్థాయిలో ఉండే రుగ్మతల్ని ఒక్కొక్క ప్యాటర్న్, జస్ట్ బ్రీత్ ప్యాటర్న్ మార్చితేనే తగ్గుతాయి అవి. కావాలంటే మీరు టెస్ట్ చేసుకోండి. ఒకసారి తలకాయ నొప్పి వచ్చిందనుకోండి, మీరు జరుగుతున్న శ్వాసను కాస్త రివర్స్ చేయండి. రివర్స్ చేయడము లేకపోతే అది అట్లాంటి మెథడ్స్ మనకి బ్రీత్ స్వరయోగా అంటారు. చేసేటటువంటి సాధనలు ఫిజికల్ ప్రాక్టీస్ అయ్యి, నేను చెప్తుంది ఏంటి, ఫిజికల్ ప్రాక్టీస్ కాదు, ఇంటలెక్చువల్ ప్రాక్టీస్. ఏం ప్రాక్టీసు? లా ఆఫ్ అట్రాక్షన్ అనేది దేనికి సంబంధించింది? Intellectual practice.
ఇంటలెక్షన్
అర్థమవుతుందండి? మనం భౌతిక ప్రాక్టీస్ చేయాలా, ఇంటలెక్చువల్ ప్రాక్టీస్ చేయాలా?
ఇంటలెక్షన్
ఇంటలెక్చువల్ ప్రాక్టీస్ చేయాలి. బుద్ధితో, బుద్ధి స్థాయిలో ప్రాక్టీస్ చేయాలి. అది భగవద్గీతలో చెప్పింది. నువ్వు బుద్ధి స్థాయిలో పనిచేయి, భౌతికమైనటువంటి నేను యుద్ధం చేయను యుద్ధం చేయను అని కూర్చోకు. బుద్ధి స్థాయిలో యుద్ధం చేస్తే భౌతికమైనవన్నీ ఆటోమేటిక్గా జరుగుతాయి. మనం ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అనేది బుద్ధి స్థాయిలో చేస్తాం. ఈ ఎనర్జీస్ని చక్కగా పెట్టుకోవడం వల్ల, ఇప్పుడు నేను ఒక సంకల్పం చేస్తానండి, నాకు పలానా కావాలి అని సంకల్పం చేస్తా. నేను పలానా కావాలి అని సంకల్పం చేసినప్పుడు ఆ పలానా కావాలి అనే అంశానికి ఒక స్థాయి ఉంటుందా ఉండదా?
ఉంటుందండి.
ఉంటది గురుగారు,
ఇప్పుడు కారు కావాలని ఒకరు అనుకుంటారు, బంగ్లా కావాలని ఒకరు అనుకుంటారు. బంగ్లా కావాలనే కోరికకి కారు కావాలనే కోరికకి తేడా ఉందా లేదా?
ఉందండి.
ఉంది.
ఉందా లేదా? రేట్ ఒకటే అయి ఉండొచ్చు, డబ్బులు ఒకటే అయి ఉండొచ్చు, ఖర్చు ఒకటే అయి ఉండొచ్చు, కానీ స్థాయి వేరు. ఈ స్థాయిలో కుండలిని శక్తి విశ్వశక్తుల్ని సమన్వయం చేసుకోవడమే ఆర్ట్ లా ఆఫ్ అట్రాక్షన్లో. అర్థమైందా?
సార్.
సో మీకు ఈ విషయాల్ని చక్కగా తేలిగ్గా అర్థమయ్యేలా చేయాలంటే పద్దెనిమిది రోజుల టైం కావాలి మనకి.
అర్థమైందా? ఇవన్నీ ఇప్పుడు నేను బయట పై పైన పై పైన అవుట్లైన్ చెప్పుకుంటూ వెళ్తున్నాం. మనం లోపలికి వెళ్ళాలి అంటే నాకు ప ఇప్పుడు ఇవన్నీ కుండలిని శక్తి గురించి ఇంత మాత్రం సరిపోతుందా మీరు సాధన చేయడానికి?
సరిపోదండి.
సరిపోతుందా?
సరిపోదు గురుగారు.
ఎనఫా?
సరిపోదు.
సరిపోదు గురువుగారు.
మీకు తెలియాలి ప్రాణశక్తి ఎలా ఉంటుంది, విశ్వశక్తి ఎలా ఉంటుంది, కుండలిని శక్తి ఎలా ఉంటుంది. ఒక ప్రశ్న వేసాం యూట్యూబ్లో, చాలా మెసేజ్లు వస్తున్నాయి నాకు. ఎవ్వరికి తెలియదు అది, ఎవ్వరికి తెలియదు కాబట్టి ధైర్యంగా చెప్పాను అనమాట. ఎవరు గెస్ చేయలేరు అది, ఆన్సర్ని గెస్ చేయలేరు. No one can guess answer. అది మీరు చెప్పగలగాలి. అది క్లాసుల్లో మీకు వస్తాయి. మీకు ముందుగా ప్రాణశక్తి గురించి, విశ్వశక్తి గురించి, కుండలిని శక్తి గురించి, ఈ మూడింటి అంశాల గురించి చక్కగా స్పష్టంగా మీకు అందించడం కోసమే ఆరు రోజులు ఆరు రోజులు ఆరు రోజులు పెట్టుకున్నాం. చివరి ఆరు రోజులు law of attraction guidance sessions ఉంటే మొదటి ఆరు రో మొదటి ఆరు రోజులు ప్రాణశక్తి మీద. మనకి ఎనర్జీ సెంటర్లో ప్రాణశక్తి తగ్గడం వల్లే సమస్యలు వస్తాయి, రుగ్మతలు వస్తాయి, రోగాలు వస్తాయి. అర్థమవుతుందండి?
అర్థమవుతుంది.
నేనే నేనేమంటానంటే మీరు మందులు వేసుకోవద్దు, మెడిసిన్స్ వేసుకోవద్దు, అల్లోపతి కానీ ఆయుర్వేదం కానీ హోమియోపతి జోలికి వెళ్ళొద్దు అని నేను పొరపాటును కూడా చెప్పట్ల. ప్రమాదం జరిగినప్పుడు ప్రమాదవశాత్తు మనం మెడిసిన్స్ వేసుకోవచ్చు, దానికి ఒప్పుకుంటుంది ఎనర్జీ. ఎందుకంటే నా వల్ల కావట్లేదు, నువ్వు బయట నుండి తీసుకో, ఇబ్బంది ఏం లేదు అంటుంది. కానీ నువ్వు బయట దాని మీదే ఆధారపడుతూ ఉంటానంటే ఒప్పుకోదు. అర్థమవుతుందా? అర్థమవుతుందా లేదా?
అర్థమైంది.
తలకాయ తలకాయ నొప్పి వచ్చింది, ఎస్వెన్ అనే మెడిసిన్ ఉంది, తలకాయ నొప్పి వచ్చింది, నా ఎనర్జీస్ తగ్గించలేకపోతున్నాయి, బయట ఎస్వెన్ మాత్ర వేసుకోవచ్చు. కానీ ప్రతిసారి ఎస్వెన్ మాత్ర వేసుకుంటానంటే, ఎస్వెన్ మాత్ర మీద ఆధారపడతానంటే అది తప్ప కదా?
తప్పే గురుగారు.
అది తప్పు, అది మనం ఒప్పుకోకూడదు. మన ప్రాణ సాధనలో ఏదైనా సరే సమస్య వచ్చినప్పుడు బయట తీసుకుంటాం, కానీ దాంతోనే జీవన విధానాన్ని కొనసాగించకుండా మన ఎనర్జీ సెంటర్లో ప్రాణశక్తిని డెవలప్ చేసుకుంటూ సెల్ఫ్ ఇమ్యూనిటీని డెవలప్ చేసుకుని రోగాలు రానియని స్థితిలో మనం మన దేహాన్ని ఉంచడం కోసం ఈ ప్రాణ సాధన అనేటటువంటి ప్రాక్టీస్ చేస్తాం. అర్థమవుతుందా మీకు? మన లోపల ఉండేటటువంటి మూలాధార, స్వాధిష్టాన, మణిపుర, అనాహత, విశుద్ధి, ఆజ్ఞ అనే ఈ ఆరు చక్రాలలో ప్రాణశక్తి ఒక చక్రానికి ఎక్కువ ఉంటుంది, ఒక చక్రానికి తక్కువ ఉంటుంది.
సహస్రం.
ఇవన్నీ ఈ కుండలిని సంచారం మీద ఆధారపడి ఉంటుంది. అర్థమైందా? అర్థమైందా? అర్థం కాలేదా?
అర్థమైంది సార్.
చాలామంది ఇప్పుడు నాకు సైట్ ఎందుకు వచ్చింది అంటే, సైట్ ఎందుకు వచ్చింది, కుండలిని మాట్లాడితే ఆజ్ఞకి సంబంధించిన కాన్షియస్ని ట్యాప్ చేయడం వల్ల అక్కడ ఎనర్జీస్ పూర్తిగా ఖర్చు అవ్వడం వల్ల సైట్ వస్తుంది. థైరాయిడ్ ఎందుకు వస్తుంది? విశుద్ధికి సంబంధించిన కాన్షియస్ని మాటి మాటికి ట్యాప్ చేయడం వల్ల విశుద్ధి స్థాయిలో ఉండే పదహారు దళాల ప్రాణశక్తి తొందరగా ఖర్చు అవ్వడం వల్ల, ఎనర్జీ తక్కువ అవ్వడం వల్ల థైరాయిడ్ వస్తుంది. ఇది మీకు క్లియర్గా దర్శనం చేసినట్టుగా మీకు తెలియాలి.
ఏ ఎనర్జీ సెంటర్లో ప్రాణశక్తి తగ్గడం వల్ల ఏ రుగ్మతలు వస్తాయి, ఏ ఎనర్జీ సెంటర్ బలహీనం అవ్వడం వల్ల ఎటువంటి సమస్యలు వస్తాయి, ముందు వెంటనే అది ఆ విధమైనటువంటి దాన్ని అర్థం చేసుకొని ఆ ఎనర్జీ సెంటర్లో ప్రాణశక్తిని పెంచే విధంగా మీకు క్రియల్ని మీకు అందిస్తాం. క్రియ అంటే ఏంటి? క్రియ అంటే ఏంటి? క్రియాయోగం క్రియాయోగం అంటారు కదా, మీకు క్రియ అంటే ఏంటో క్లారిటీగా చెప్తాను. క్రియ అంటే ఏంటి?
సాధన గురు, సాధన.
అదే క్రియ అంటే ఏం చేస్తాం చెప్పనా? క్రియ అంటే మీరు గుర్తుపెట్టుకోండి, ఒక ఆసనమో లేకపోతే ఒక ప్రాణాయామమో కూర్చోబెట్టి సత్సంగం చేయడమో క్రియ కాదు. క్రియ అంటే మనకి ఆరు ఎనర్జీ సెంటర్స్ ఉన్నాయి కదా, మూలాధార, స్వాధిష్టాన, మణిపుర, అనాహత, విశుద్ధి, ఆజ్ఞ అని ఉన్నాయా?
ఉన్నాయి.
ఉన్నాయి.
ఈ ఆరు ఈ ఆరు ఎనర్జీ సెంటర్స్కి ఆరు యాక్టివిటీస్ ఉంటాయి. ఈ ఆరు యాక్టివిటీస్ని ఒక్కసారి కలిపి చేస్తే దాన్ని క్రియ అంటాం. చెప్పండి, మూలాధారానికి ఒక యాక్టివిటీ ఉంటుంది స్పె స్పెసిఫిక్గా
స్వాదిష్టానం.
నిర్దేశించి, స్వాధిష్టానానికి ఒక యాక్టివిటీ ఉంటుంది, మణిపురానికి ఒక యాక్టివిటీ ఉంటుంది, అనాహతానికి ఒక యాక్టివిటీ, విశుద్ధికి ఒక యాక్టివిటీ, ఆజ్ఞకు ఒక యాక్టివిటీ. ఈ ఆరు యాక్టివిటీస్ని అర్థం చేసుకొని ఒకేసారి చేస్తే దాన్ని క్రియ అంటాం. ఇప్పుడు మూలాధార క్రియ చేస్తున్నాం అనుకోండి, మూలాధారం ప్రధానంగా ఉంటూ స్వాధిష్టాన, మణిపుర, అనాహత, విశుద్ధి, ఆజ్ఞకి సంబంధించిన యాక్టివిటీస్ అప్రధానంగా ఉంటూ, అంటే ఆబ్జెక్టివ్ మోడ్లో ఉంటుంది, మూలాధారానికి సంబంధించి సబ్జెక్టివ్ మోడ్లో ఉంటుంది. ఈ ఆరు కలిపి ఒకేసారి చేస్తాం, దాన్ని మూలాధార క్రియ అంటాం. అర్థం? క్రియ అంటే ఆరు ఎనర్జీ సెంటర్స్ యొక్క యాక్టివిటీస్ని ఒకేసారి కలిపి చేయడం, అది మీకు తెలియాలి, దాన్ని క్రియ అంటాం. అట్లా సాధన చేసే దాన్ని క్రియాయోగం అంటాం. అంతేగాని ఆసనాలు వేసేసేసి ప్రాణాయామాలు చేసేసేసి లేదా ఒక పదం పెట్టి సుదర్శన క్రియ అనగానే అది క్రియాయోగం అవ్వదు. అర్థమైందా? ప్రాణాయామం క్రియ కాదు. క్రియ అంటే ఏంటి? ఆరు అంశాలు కనెక్ట్ అవ్వాలి, ఒకేసారి యాక్టివిటీస్ ఆరు కలిపి చేయగలిగితే దాన్ని క్రియ అంటాము. అది మనం ఆరు రోజులు చేస్తాం. ఆరు ఎనర్జీ సెంటర్స్కి కలిపి ఒక్కొక్క క్రియని చేసుకుంటూ వెళ్తాం. మూలాధారం, స్వాధిష్టానం, మణిపుర, అనాహత, విశుద్ధి, ఆజ్ఞ. ఎప్పుడైతే ఏ ఎనర్జీ సెంటర్ అయితే మీకు బలహీనంగా ఉందనిపిస్తే ఆ క్రియని మీరు సాధన చేయాల్సి ఉంటుంది. అర్థమైందండి? తర్వాత క్రియాయోగం మీదకి వెళ్ళిపోతాం. ఈ ఎనర్జీస్ ఎలా పనిచేస్తాయి, ఈ ఎనర్జీస్ మీద శంకరాచార్యులు వారు, మహావతార్ బాబా లాంటి వాళ్ళు, పతంజలి లాంటి వాళ్ళు, పాణిని లాంటి వాళ్ళు, వీరబ్రహ్మేంద్ర స్వామి లాంటి వాళ్ళు, వీళ్ళందరూ మహానుభావులు. వీళ్ళు మనకు అందించినటువంటి సాధన మెళుకువల్ని ఎలా సాధన చేసుకోవాలి, ఎలా ఉపయోగించుకోవాలి, వాళ్ళు చెప్పినవి తీసుకోవాలా వద్దా?
తీసుకోవాలి.
తీసుకోవాలి, అవి మనల్ని రక్షిస్తాయి. వాళ్ళు చెప్పినవి కూడా తీసుకొని వాటి మీద మనం ఒక బిల్డింగ్ నిర్మిస్తాం, అదే లా ఆఫ్ అట్రాక్షన్. దాన్ని గైడెడ్ సెషన్స్లో మీకు గైడ్ చేసే ప్రయత్నం చేస్తాం. Morning six to seven, evening six to seven పెట్టుకుందాము. చక్కగా మనకి శైలజ గారు అని చెప్పి హీలర్ ఆవిడ, ఆవిడ తీసుకుంటారు ఈవినింగ్ టైం, మార్నింగ్ టైం నేను తీసుకుంటా.
చెప్తున్నాను.
చక్కగా మీకు ఏ డౌట్స్ వచ్చినా కూడా అడగచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఓకే.
ఓకే గురు.
ఓకేనా?
ఓకే గురుగారు.
ఈ కార్యక్రమం ఎలా జరుగుతుంది?
ఓకే.
ఈ కార్యక్రమం మీరు ఉపయోగించుకునేటట్టుగా జరుగుతుంది. మీరు ఎంత ఉపయోగించుకుంటారన్నది మీ చేతుల్లో ఉంటుంది. నేనైతే పలానా రాజు కుమార్ గారు, పలానా ప్రసన్న గారు అని చెప్పి నేను ఫోన్లు చేయలేను కదా,
అవును.
మనిషినే కదా నేను, అందరినీ నేను ఫోన్లు చేయలేను. కానీ మీకు ఏదైనా డౌట్ వస్తే మీరు ఎప్పుడు ఫోన్ చేసినా నేను ఎత్తుతా, ఎప్పుడు మీకు అవైలబుల్గా ఉండగలుగుతా, అది నేను చేయగలను. అర్థమైందా?
అర్థమైంది.
మీకు అవసరం అనుకుంటే డిమాండ్ చేయండి, మీరు డిమాండ్ చేయాలి. నాకు పర్సనల్ సెషన్ కావాలండి, నాకేం అర్థం కావట్లేదు, ఒకసారి మీరు ఒక అర్ధ గంట నా ముందు కూర్చొని నాకు అన్ని విషయాలు చెప్పండి, నేను పేపర్ మీద రాసుకుంటా, డౌట్స్ రాసుకున్నా, మీరు నాకు చెప్పండి అని మీరు డిమాండ్ చేయాలి. డిమాండ్ చేయకుండా మొహమాటం పడితే నేనేం చేయలేను.
ఉమ్.
అర్థమైందా?
అర్థమైంది.
గురుగారు రికార్డింగ్ మళ్ళీ పంపి మాకు పంపిస్తారా గురుగారు? ఇప్పుడు మనం మాట్లాడు
రికార్డింగ్స్ అనేవి వస్తాయి, రికార్డింగ్స్ కాదు, మీరు ముందు చెప్పేది అర్థం చేసుకోవాలి సాధనకి.
ఉమ్.
రికార్డింగ్ల మీద ఆధారపడకూడదు. నాకు స్పష్టంగా నాకు తెలియాలి. ఇప్పుడు నేను మూలాధారం చేస్తున్నానంటే నేను మాస్టర్ అవ్వాలి దానిలో,
ఉమ్.
అవునా కదా? నేను మాస్టర్ అవ్వాలా వద్దా?
అవును గురు.
అవ్వాలండి.
కావాలి.
నేను సాధన చేయాలి అంటే దాని మీద పూర్తి స్పష్టత రావాలంటే ఏం చేయాలి? రికార్డింగ్ మీద ఆధారపడాలా, నా మీద ఆధారపడాలా?
మన మీద మనం ఆధారపడాలి.
మీరు అడగాలి. నన్ను అడిగి సార్ నాకు ఒక అర్ధగంట టైం ఇవ్వండి అని అంటే నేనేమి కాదన్ను. చక్కగా అర్ధగంట జూమ్లోకి వచ్చేస్తా, మీ కన్వీనియంట్ టైంలో కూర్చుంటా, పేపర్ మీద ఆల్రెడీ మీకు కావాల్సిన ప్రశ్నలన్నీ రాసుకుంటారు, ఏదైనా తెలియకపోతే చెప్తా, లేదంటే చేసి చూపిస్తా, ఏదో విధంగా మీకు స్పష్టతను అందించే ప్రయత్నాన్ని నేను చేయగలను. కానీ ప్రతి ఒక్కళ్ళ వెంటబడి మీకు అర్థమైందా లేదా, అర్థం కాలేదా అని అడిగే ప్రయత్నం నేను చేయను. అది మీరు అర్థం చేసుకోవాలి. మీరు ఎంత చక్కగా మీరు అడిగి చక్కగా ప్రశ్నలు వేసి డిమాండ్ చేస్తూ ఈ పద్దెనిమిది రోజుల కార్యక్రమాన్ని మీ లైఫ్ కావలసినంత సబ్జెక్ట్ నేను ఇవ్వగలను.
ఆ, వినపడుతుంది గురుగారు.
మీకు ప్రతి సబ్జెక్ట్లో స్పిరిచువాలిటీకి సంబంధించిన ఏ టు జెడ్ ప్రతి సబ్జెక్ట్లో నేను ఈ లా ఆఫ్ అట్రాక్షను ఇవన్నీ వీటికి కనిపెట్టక ముందు, వీటికి సంబంధించిన అంశాలకు ముందు నేను ఎంఏ సంస్కృతం, అర్థమవుతుందండి. ఈ రామాయణాల మీద, మహాభారతం మీద, ఉపనిషత్తుల మీద, జ్యోతిష్యం మీద, ప్రతి అంశం మీద, న్యూమరాలజీ మీద, ప్రతి అంశం మీద నాకు అవగాహన ఉంది. వాటిల్లో ఉండే హేతుబద్ధత మీద, వాటిల్లో అది ప్రాక్టికల్గా కాదా అవునా, ప్రతి అంశం మీద నాకు పూర్తి అవగాహన ఉంది. మీరు ఏ సబ్జెక్ట్ అయినా సరే, ఏ క్వశ్చన్ అయినా సరే మీరు నాతో చర్చించవచ్చు. పర్ఫెక్ట్గా ఏది కరెక్ట్, నా లైఫ్కి ఏది కరెక్ట్, ఏది ప్రాక్టికాలిటీ ఉంది, ఏది హేతుబద్ధత ఉంది అనేది మీరు నా దగ్గర నుండి పూర్తి స్థాయి సమాచారం తీసుకోవచ్చు. నేను అవైలబుల్గా ఉంటాను. నేను అర్థమవుతుందండి. రీసెర్చ్ నేను ఎప్పుడు స్టార్ట్ చేశానో చెప్పమంటారా? వీటి మీద ఏ వయసులో ఉన్నప్పుడు స్టార్ట్ చేశానో చెప్పనా?
చెప్పండి గురుగారు.
చిన్నప్పుడు, అప్పటి నుండే రీసెర్చ్ స్టార్ట్ చేశాను నేను.
అర్థమైందా? ఆ వయసులో నుండే రీసెర్చ్ స్టార్ట్ చేశాను. రామాయణం, రాముడు, హనుమంతుడు, సీత, రావణాసురుడు, రావణాసురుడు ఏంటి, సీత ఏంటి, రాముడు ఏంటి, హను హనుమంతుడు ఏంటి, హనుమంతుడు ఎందుకు అట్లా ఉంటాడు, ఈ ఈ కథ మనకి ఏ విధమైనటువంటి స్ఫూర్తిని అందించాలని వాల్మీకి గారు క్రియేట్ చేశారు, భారతం ఏంటి, ధర్మరాజు ఏంటి, అర్జు ఈ ఐదుగురు ఎందుకున్నారు, కౌరవులు వంద మంది ఎందుకున్నారు, ఈ రీసెర్చ్ అప్పటి నుండే స్టార్ట్ చేసి దానికి సంబంధించిన ఆ చిన్న ఏజ్లో నాకున్న అవగాహన ప్రకారం కొంత కొంత ఇన్ఫర్మేషన్ పెట్టుకొని తర్వాత మా స్వామివారు నాకు పరిచయం అయ్యేటప్పుడు ఇలా నేను రీసెర్చ్ చేశాను స్వామి అని చెప్పి ఆయనకి ఇస్తే ఆయన దాన్ని మించిన డెప్త్లో నాకు అందించారు. అర్థమవుతుందండి? సో ఇది మన ఇదే చెప్తున్నా కదా, కాన్షియస్ అంటాం చూసారా, కాన్షియస్ కనెక్ట్ అవ్వడం అంతే, అంతకు మించి ఏం లేదు. సో మీరు ఏదైనా సరే చక్కగా ప్రశ్న వేసుకో ప్రశ్నించవచ్చు, నాతో చర్చించవచ్చు. మీ లైఫ్కి ఏ అంశాలు అవసరమో, ఏ అంశాలతో మీరు వృద్ధి పొందుతారో, మీ బిజినెస్ కావచ్చు, మీ వ్యాపారాలు కావచ్చు, మీ ఆరోగ్యం కావచ్చు, ప్రతిదీ ఎనర్జీ వైజ్గా మనం డిఫైన్ చేసుకొని సాధన చేసినట్లయితే మనం ఆధ్యాత్మికంగా ఇబ్బంది లేకుండా, సృష్టికి వ్యతిరేకం కాకుండా, ఎనర్జీకి వ్యతిరేకం కాకుండా ఎదగచ్చు, డెవలప్ అవ్వచ్చు, ఏదైనా సాధించవచ్చు. దీనివల్ల ఏమవుతుంది, మనం ఆధ్యాత్మికతకి వేరవ్వట్లా, అవునా కదా? ఆధ్యాత్మికం ఒకటి, లౌకికం ఒకటి కాదు, రెండు ఒకటే. చెప్పండి,
ఆధ్యాత్మికము, లౌకికము. లౌకికం.
ఒకటే.
ఆధ్యాత్మికం లౌకికం రెండు ఒకటే. ఆధ్యాత్మికంలో ఎదిగిన వాడే లౌకికంగానూ ఎదగలడు. లౌకికంగా ఎదిగి ఆధ్యాత్మికంగా ఎదగలేని వాడు ఎప్పుడు అభద్రతా భావంతో ఉంటాడు లౌకికంగా ఎదిగినప్పటికీ. అవసరమా అది? చెప్పండి. లౌకికంగా ఎదిగాడు, అభద్రతా భావం ఎప్పుడు ఏమవుతుందో తెలియదు, అవసరమా అది? తొందరగా పోతారు. అదే ఆధ్యాత్మికంగా ఎదిగి లౌకికంగా రెండు ఎదిగిన వాడికి అభద్రతా భావం ఉండదు, స్వేచ్ఛను అనుభవిస్తూ ఉంటాడు, హ్యాపీనెస్ని అనుభవిస్తూ ఉంటాడు. అర్థమవుతుందండి? అర్థమవుతుందా?
అంటే అర్థమైందండి.
అర్థమైంది.
మీ లక్ష్యం అదేనా?
అర్థమైంది.
ఆధ్యాత్మికంగా లౌకికంగా రెండిట్లోనూ ఎదగాలి అనేదేనా లక్ష్యం?
రెండు.
అవునండి.
ఆ లక్ష్యం పెట్టుకుంటే నేను పూర్తిగా మీకు ఉపయోగపడతాను.
అవును గురుగారు.
అర్థమైందండి? ఏ డౌట్ వచ్చినా చక్కగా నిరభ్యంతరంగా అడగడం నేర్చుకోండి, చక్కగా స్పష్టంగా అడగండి, మాట్లాడండి, ప్రశ్నించండి.
అర్థమైంది గురుగారు.
ఒక గొప్ప సాధన ఇది క్రియాయోగం అనేది. ఇంకా గొప్పగా అందించే ప్రయత్నం చేద్దాం, ఓకేనా?
ఓకే గురు.
మనం చక్కగా పద్దెనిమిది రోజుల program morning six to seven, evening six to seven పెట్టుకునే ప్రయత్నం చేద్దాము. రెండు చేతులు రాపిడి చేసి కళ్ళు తెరుసు. ఎంతసేపు పట్టింది మనకి టైము?
పది నిమిషాలు పట్టింది అంతేనా? పది నిమిషాలు కూడా కాదు, ఆరు నిమిషాలు అంతేనా? రోజు ఉదయాన్నే ఈ ఆరు నిమిషాలు పది నిమిషాలు సాధన మీరు చేస్తే ఆ రోజంతా మీకు కావాల్సినంత ప్రాణశక్తి ఉంటుంది ఎనర్జీ సెంటర్స్లో. అర్థమవుతుందండి? అయితే మీకు కొంచెం థీరీ చెప్పాలి. అది మూలాధారం ఏంటి, స్వాధిష్టానం ఏంటి, థీరీ చెప్పుకుంటూ ఎన్నిసార్లు చేయాలి, ఎవరెవరు ఎన్నిసార్లు చేయాలి, ఎవరెవరు ఎక్కువ చేయాలి, ఏ ఏ టైమింగ్స్లో ఈ ఎనర్జీ సెంటర్కి సంబంధించిన సాధనలు చేయొచ్చు, ఇవన్నీ కూడా మీకు ఫస్ట్ సిక్స్ డేస్లో వస్తాయి. మీకు ఈ వీడియోస్ పంపిస్తా. ఇది ప్రణవ సాధన, దీన్ని వివరంగా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాము. ఇందులో ఆరు అంశాలు కలిసి ఉంటాయి,
ఒకటేసారి అర్థం అవ్వట్లేదండి. కొంచెం కన్‌ఫ్యూజ్‌గా ఉన్నాయి.
ఏమి కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇదేంటంటే స్పీడ్గా చెప్పాలనే ఉద్దేశంతోనే చెప్పాము. అన్నీ ఒకటికి పదిసార్లు చెప్పుకుందాం, ఇబ్బంది ఏం లేదు.
ఒక్క చక్రం.
ఓకేనా? క్రియాయోగం అనేది కొత్త సబ్జెక్ట్ కాబట్టి కొంచెం నెమ్మది నెమ్మదిగానే మీకు ఇంజెక్ట్ చేస్తా. ఇది ఎట్లా ఉంటుంది అంటే మనలో ఇంజెక్ట్ అయిపోతుంది అర్థమైతే. అర్థం కాకపోతే మనకు అసలు కనెక్టే కాదు. అర్థమవుతుందండి
హ్మ్. సార్. హ్మ్.
అమ్మ? అదే దగ్గరుండి మీకు ప్రతిదీ చక్కగా స్పష్టంగా మీకు చెప్పే ప్రయత్నం పూర్తి స్థాయిలో నేను చేస్తాను, ఇబ్బంది లేదు. అర్థం కాదు, అంత తొందరగా అర్థమయ్యే వ్యవస్థ కాదు క్రియాయోగం అనేది. ఏం పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ క్రియాయోగం అర్థం కాదు.
హుహు.
అర్థమవుతుందండి?
ఓకే.
ఒక్క దెబ్బకు మోక్షం కొట్టచ్చు క్రియాయోగంతో,
హ్మ్.
తెలుసా? ఒకేసారి ఉట్టి కొట్టినట్టుగా ఒకేసారి సాధకుడు మోక్షం దగ్గరికి వెళ్ళిపోవచ్చు, ముక్తి పొందొచ్చు, జన్మరాహిత జన్మరాహిత్య స్థితిని అందుకోవచ్చు. ఒకే దెబ్బకి ఒకే ఒక్క స్టెప్పులోనే కొట్టచ్చు. పది స్టెప్పులు అక్కర్లా, పది ట్రైలు అక్కర్లేదు. అంత చిన్న వ్యవస్థ కాదు క్రియాయోగం అనేది. దాన్ని మీకు రామాయణాన్ని, మహాభారతాన్ని, భాగవతాన్ని, మన పురాణాలని, ఇతిహాసాలని, వీటన్నిటిని ఎగ్జాంపుల్స్ చెప్పుకుంటూ, మన సంస్కృతిలో ఉండేటటువంటి ఆచార సాంప్రదాయాలను మీకు ఎగ్జాంపుల్స్ చెప్పుకుంటూ మీకు అందించే ప్రజెంటేషనే మన దగ్గర ఉంటుంది. అర్థమైందండి? ఏం టెన్షన్ పడద్దు, ఒకటికి పదిసార్లు చెప్పుకుంటాము. ఓకేనా?
గురుగారు గురుగారు నేను క్రియాయోగం క్రియాయోగం కపాల భారత్ చేస్తున్నా గురుగారు.
కపాల భారత,
ఉమ్.
కపాల భారత ఏంటండి? కపాల భారతి,
క్రియాయోగం అని ఉంటుంది కదా,
కపాల భాతి అండి.
కపాల భాతి, భా అంటే ప్రకాశిస్తుంది అని, కపాలం ప్రకాశిస్తుంది అని. కపాల భారతి ఏంటి?
కపాల భారతి గురుగారు.
మీ పదం ఉచ్చరించడం రాదు. ఇప్పుడు నాకు ఇప్పుడు ఉంది కానివ్వండి, మీకు ఇప్పుడు అన్నీ స్పష్టత చెప్పాలి. అవన్నీ సంస్కారాలన్నీ వస్తూ ఉంటాయి, వాటిని అన్నింటినీ కొట్టుకుంటూ వెళ్ళాలి.
నేను కొంచెం సీరియస్గా మాట్లాడినా ఇట్లా జోక్స్ వేసినా ఎవరు ఏమనుకోవద్దు. జస్ట్ ఊరికే మనకు కొంచెం హ్యాపీగా వెళ్ళాలన్న ఉద్దేశంతో అప్పుడప్పుడు జోక్స్ వేస్తాం, అంతకు మించి ఏం లేదు. ఎవరు ఏం హర్ట్ అవ్వద్దు, మనం అందరం.
ఏమనుకోను గురుగారు, మీరు తిట్టినా ఏమనుకో, మీరు మీరు తిట్టినా కానీ ఏమనుకోను గురుగారు, మాకు
చాలా సంతోషంగా ఉందామండి.
ఓకే.
చెప్తురు కదా, తెలియని దాని గురించి చెప్తారు.
కపాలభాతి అనేది యోగాకి సంబంధించింది, క్రియాయోగంలో ఉండదు. మనకి అసలు కష్టమే ఉండదు ఇక్కడ,
ఆ.
అని చేయాల్సిన అవసరం లా. ఇప్పుడు నేను క్రియాయోగం చేస్తున్నా, మీకు తెలియని కూడా తెలియదు. నేను లోపల ఏ క్రియ చేస్తున్నానో ఎవరికి తెలియదు, బ్రహ్మదేవుడికి తప్ప నాకు తప్ప ఎవరికి, కుండలిని శక్తికి నాకు తప్ప ఎవరికి తెలియదు. అది క్రియాయోగం అంటే. పనిలో పనిగా చేసేది క్రియాయోగం, ఒక పనిగా చేసేది కాదు.
ఉమ్.
అర్థమైందా?
లోపల.
చెప్పండి.
మీరు చేసే క్రియ మీకు కుండలిని శక్తికి మధ్యలోనే ఉంటుంది, బయట వాడికి ఎవరికి తెలియదు. థర్డ్ పార్టీ అనే ఇన్వాల్వ్మెంటే ఉండదు. అది క్రియాయోగం అంటే. ఓకేనా? ఇవన్నీ నేను క్రియేట్ చేసినవి కాదు, నేనేదో డెవలప్ చేసినవి కాదు. ఇవి మనకి పరంపరగా మన ఋషులు మనకు అందించినటువంటి అంశాలని మీకు సరళంగా ప్రజెంటేషన్ చేసే మీడియా నేను అంతే. నేను ఒకటి కనిపెట్టింది కాదు, ఒకటి క్రియేట్ చేసింది కాదు, ఒకటి కలిపింది కాదు. నా నేను కూడా వాటిని ఫాలో అవుతూ ఎంజాయ్ చేస్తున్న వాడిని. ఓకేనా? ఓకేనా? అందరికి అర్థమైందా? మీరు ప్రశ్నలు వేయండి చక్కగా. మీరు ఎంత ఎంతగా ఉపయోగించుకోగలరో అంతగా ఈ సెషన్ ఉపయోగించుకోండి. మీకైతే లైఫ్ టైంకి ఉపయోగపడే, జీవితం మొత్తానికి ఉపయోగపడే సాధనకి సంబంధించిన అంశాలని మేము ఈ కార్యక్రమం ద్వారా అందించడానికి పూర్తిగా సిద్ధంగా ఉన్నాం. ఓకేనా? ధన్యవాదాలు. ఓం తత్.
Thank you Guruji.